Welcome to K T V news. Y S R Kadapa జిల్లా పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మండలంలోని కుమారకాల్వ రెవెన్యూ పంచాయతీలో సర్వే నెంబర్ నూట అరవై ఐదులో దాదాపు ముప్పై ఒకటి ఎకరాల ఒరిజినల్ ఆర్ఎస్ఎస్ ప్రకారం మసీద్కు సంబంధించిన భూములు అని పులివెందుల ఆర్డీఓ చిన్నయ్య అన్నారు. అయితే ఇతరులు ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఆన్లైన్లో ఎక్కించుకొని ఉన్నారన్నారు. ఇదే గ్రామానికి చెందిన వ్యక్తి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం వల్ల కలెక్టర్ ఆదేశాల మేరకు విలువైన భూములను కబ్జా చేసినందుకు వారిపై చర్యలు కూడా తీసుకుంటామని చెప్పారు. ఈ భూములపై ఉన్న వన్ బి అడగల్ కూడా రద్దు చేస్తామని చెప్పారు. కలెక్టర్ ఆదేశాల మేరకు త్వరితగతిన మసీదుకు భూములు చెందేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
కుమార్ కలవ కుమార్ కలవ
ఇది సెవెంటీ టూ ఎక్కడ?
చెప్పినా హలో చెప్పినా.
వచ్చేసాను. ఎవరు కదా పెద్ద ఆయన పోయినాడు, తెల్లారుజామున వచ్చేసినారు దీనికి. మామూలుగా యాక్చువల్గా మేము four thirty four thirty five అదాని వారు, అది కూడా ఇచ్చేది లేదు. ఇప్పుడు మసీద్లో ఒక ఇమాం కానీ ఒక మౌజన్ కానీ ఇది లేక దాదాపు నాలుగు నెలలు అయిపోయింది. శుక్రవారం వస్తే మేము తప్పనిసరి అక్కడ నమాజులు చేయాలి కాబట్టి వేంపల్లి నుండి ఎవరినో ఒకరిని పిలుచుకుని వచ్చి వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి మేము తీసుకొచ్చి గడపాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు మేము కన్నా లేకుండా ఉంటే అది మసీదు తాళాలు పడిపోయి.
చక్రాయపేట మండలం సంబంధించి కుమార్ కాలువ అనేటువంటి రెవెన్యూ విలేజ్లో survey number seventy two, survey number one sixty ఫైవ్లో దాదాపు ముప్పై ఒక్క ఎకరా ఒరిజినల్గా ఆర్ఎస్ఆర్ ప్రకారం మసీదు ల్యాండ్స్ అవి. అయితే ఇవి ఇతరులు ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఆన్లైన్లో ఎక్కించుకొని ఉన్నారు. అది ఇదే గ్రామానికి సంబంధించినటువంటి ఫిర్యాదుదారుడు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినందువల్ల వారి ఆదేశాల మేరకు నేను ఈరోజు ఈ భూములు చూడడానికి వచ్చాను. ఈ భూములు ఎక్కడ కూడా కల్టివేషన్లో లేదు, అక్కడక్కడ ఒక పది ఐదు సెంట్లు కల్టివేషన్లో ఉంది. దీని మీద ఆల్రెడీ ప్రిలిమినరీ రిపోర్ట్ తయారు చేశాము. తహసీల్దార్ గారు, నేను కూడా చూశాను, రికార్డ్స్ వెరిఫై చేశాను. భూమి కూడా ఒకసారి చూసుకొని దాని మీద ఫైనల్ రిపోర్టు జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేసి దీని మీద తదుపరి చర్య తీసుకుంటాము యాజ్ పర్ రూల్స్. తిరిగి మసీదుకు మసీదు ల్యాండ్స్ హ్యాండ్ ఓవర్ చేస్తాము. అది ఎవరికో కాదు, మసీదుకే. ఇంత విలువైనటువంటి భూములు ఈ రకంగా చేసినందుకు దాని మీద యాక్షన్ కూడా ఉంటుంది వాళ్ళ మీద కూడా. కాబట్టి ఇది దీని పర్పస్ మీద ఈరోజు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
సార్, వాళ్ళకి వన్ బి అడంగలు వస్తున్నాయి కదా, అవి ఏమన్నా హోల్డ్లో పెడతారా?
అవన్నీ ఇమీడియట్గా పెడతాము, ఇమీడియట్గా పెట్టేస్తాము. అవి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా అవి కూడా స్టాప్ చేపిస్తాము.
ఎంతమంది ఉన్నారో అంతమందికి.
మొత్తం పదకొండు మంది రైతులు ఉన్నారు, పెట్టేస్తాం.
ఓకే.